అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇండియా ఇంకా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఏం జరుగుతుందో ఓసారి క్విక్గా, సూటిగా చూసేద్దాం.
ఒకవైపు ఏమో రికార్డ్ స్థాయిలో లోటులు, మరోవైపేమో ఏఐ టెక్నాలజీలో బూమ్, ఇంకోవైపు బిలియన్ డాలర్ల డీల్స్. అసలు ఎకానమీలో ఏం జరుగుతోంది? కన్ఫ్యూజింగ్గా ఉంది కదా? రండి, ఈ సంకేతాల వెనుకున్న అసలు కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
సరే, మొదట మన దేశం గురించి మాట్లాడుకుందాం. ఇండియాలో గవర్నమెంట్ ఇంకా సెంట్రల్ బ్యాంక్ ఎలాంటి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నాయో చూద్దాం.
ఇప్పుడు చూడండి, 16th finance commission మన రాష్ట్రపతికి 5 ఏళ్ల ఆర్థిక ప్రణాళికను ఇచ్చింది. ఇది చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్, ఎందుకంటే 2026 నుంచి 2031 వరకు ఇండియా ఎకానమీ ఎలా ఉండబోతోందో ఇదే డిసైడ్ చేస్తుంది. దీన్ని త్వరలో పార్లమెంట్లో కూడా ప్రవేశపెడతారు. సో దీనిమీద ఒక కన్నేసి ఉంచాలి.
ఇక మన ఎక్స్పోర్టర్స్ విషయానికొస్తే వాళ్ళు కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు. సో వాళ్ళకి హెల్ప్ చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రంగంలోకి దిగింది. ముఖ్యంగా ఓ 20 కీలక రంగాలకి కొన్ని రిలీఫ్ మెజర్స్ ఇచ్చింది. అవేంటంటే లోన్ రీపేమెంట్స్కి కొంచెం టైం ఇవ్వటం, ఇంకా ఫారెన్ ఎక్స్చేంజ్ లావాదేవీల గడువును పెంచడం. దీనివల్ల వాళ్ళకి కొంచెం ఊరట లభిస్తుంది.
అయితే ఇక్కడో చిన్న ట్విస్ట్ ఉంది. ఇలాంటి నిర్ణయాల్లో ఎప్పుడూ ఒక లాభం, ఒక నష్టం ఉంటాయి. మనం ఎక్స్పోర్టర్స్కి హెల్ప్ చేస్తున్నాం, అది మంచిదే. కానీ దానివల్ల ఏమవుతుందంటే షార్ట్ టర్మ్లో మన దేశంలోకి వచ్చే డాలర్లు తగ్గొచ్చు. అలా జరిగితే మన రూపాయి మీద కొంచెం ప్రెషర్ పడే ఛాన్సుంది. సరే, ఇప్పుడు ఇండియా ఎకానమీకి సంబంధించి ఓ షాకింగ్ న్యూస్ చూద్దాం. ఇది మనం ముందున్న ఓ పెద్ద ఛాలెంజ్ అని చెప్పొచ్చు.
అదేంటంటే అక్టోబర్లో మన దేశ వాణిజ్య లోటు, అంటే మన ఎక్స్పోర్ట్స్ కన్నా ఇంపోర్ట్స్ ఎంత ఎక్కువున్నాయో చెప్పే ఆ గ్యాప్ ఆల్ టైమ్ హైకి చేరిపోయింది. చరిత్రలో ఎప్పుడు ఇంత ఎక్కువగా లేదు.
ఆ నంబర్ ఎంత అనుకుంటున్నారు? ఏకంగా $41.68 billion. ఇది ఊరికే పెద్ద నంబర్ కాదు, ఇండియా చరిత్రలోనే ఇదే హైయెస్ట్ ట్రేడ్ డెఫిసిట్. నిజంగా ఇది చాలా పెద్ద విషయం. అసలు ఇంత పెద్ద లోటుకి కారణం ఏంటి అని ఆరా తీస్తే ఒక షాకింగ్ విషయం తెలిసింది. అదేంటంటే గోల్డ్ ఇంపోర్ట్స్, అంటే బంగారం దిగుమతులు ఒక్కసారిగా 200% పెరిగాయి. ఇది ఎవరూ ఊహించని చాలా ఆశ్చర్యకరమైన విషయం. సరే, ఈ ఎకనామిక్ ట్రెండ్స్ ఎలా ఉంటే మన బ్యాంకింగ్ సెక్టార్లో ఎలాంటి మార్పులొస్తున్నాయో ఇప్పుడు చూద్దాం.
డిజిటల్ పేమెంట్స్ విషయానికొస్తే PayU అనే కంపెనీకి RBI నుంచి అఫీషియల్గా పేమెంట్ అగ్రిగేటర్ లైసెన్స్ వచ్చేసింది. ఇది మన డిజిటల్ పేమెంట్స్ ఇండస్ట్రీ పెరుగుతోందని, ఇంకా రెగ్యులేట్ అవుతోందని చెప్పటానికి ఒక మంచి ఉదాహరణ. దీనివల్ల మనలాంటి యూజర్స్కి ఇంకాస్త భరోసా వస్తుంది.
ఇంకో ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ ఏంటంటే, దేశంలో మళ్లీ ప్రభుత్వ రంగ బ్యాంకుల విలీనం గురించి చర్చ మొదలైంది. ఈ ఆలోచనకి మన ఫైనాన్స్ మినిస్టర్ ఇంకా ఎస్బీఐ చైర్మన్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ల ఉద్దేశ్యం ఏంటంటే, చిన్న చిన్న బ్యాంకులను కలిపి పెద్ద బ్యాంకులుగా మారిస్తే అవి గ్లోబల్ లెవెల్లో పోటీ పడగలవని. సరే, ఇప్పుడు ఇండియా నుంచి గ్లోబల్ స్టేజ్కి వెళ్దాం. ముఖ్యంగా టెక్నాలజీ ప్రపంచంలో డబ్బు ఎలా ప్రవహిస్తోందో చూద్దాం. అక్కడ నంబర్సు తల తిరిగిపోయేలా ఉంటాయి.
ఈ నంబర్ చూడండి, $500 బిలియన్. ఏంటిదనుకుంటున్నారా? Nvidia కంపెనీ దగ్గరున్న ఏఐ చిప్స్ ఆర్డర్ల విలువ ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే, ఏఐ బూమ్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు.
కానీ ఇక్కడే అస్సలు కథ మొదలవుతుంది. ఒకవైపు ఇంత పెద్ద డిమాండ్, $500 బిలియన్ ఆర్డర్లు. మరోవైపు ఏమో పీటర్ థీల్ లాంటి బిలియనియర్ ఇన్వెస్టర్ ఇదంతా ఒక బబుల్, ఎప్పుడైనా పేలిపోవచ్చు అని చెప్పి ఎన్విడియాలో తనకున్న వాటాలన్నీ అమ్మేశాడు. చూసారా, ఒకే విషయంలో ఎంత ఆపోజిట్ ఒపీనియన్స్ ఉన్నాయో?
ఈ డబ్బుల వ్యవహారం కేవలం ఎన్విడియాకే పరిమితం కాలేదు. Amazon కూడా మార్కెట్ నుంచి బాండ్ల ద్వారా ఏకంగా $12 బిలియన్ సంపాదించాలని చూస్తోంది. అంటే పెద్ద టెక్ కంపెనీలన్నీ భారీగా డబ్బు సమీకరించే పనిలో ఉన్నాయన్నమాట.
సో ఇప్పటివరకు మనం చూసినవన్నీ కలిపి చూస్తే ఒక కన్ఫ్యూజన్ వస్తుంది కదా? ఒకవైపేమో టెక్ బూమ్, మరోవైపేమో రిస్క్. అసలు ఎకానమీ ఏ డైరెక్షన్లో వెళ్తుంది? నెక్స్ట్ స్లైడ్కి వెళ్లే ముందు ఒక చిన్న పదం గురించి తెలుసుకుందాం. ఆర్థిక సంకోచం లేదా ఎకనామిక్ కంట్రాక్షన్. సింపుల్గా చెప్పాలంటే, ఎకానమీ పెరగడానికి బదులు వెనక్కి వెళ్లడం, అంతే.
ఇప్పుడు ఈ స్లైడ్ చూడండి, ఆ కన్ఫ్యూజన్ ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు జపాన్, 6 క్వార్టర్ల తర్వాత వాళ్ల ఎకానమీ మొదటిసారి డౌన్ అయింది. ఇంకోవైపు అమెరికా టెక్ సెక్టర్, అక్కడ బిలియన్ల డాలర్ల వర్షం కురుస్తోంది. ఇక మన ఇండియా విషయానికొస్తే, రికార్డ్ ట్రేడ్ డెఫిసిట్తో ఇబ్బంది పడుతున్నా మరోవైపు కీలకమైన పాలసీ డెసిషన్స్ తీసుకుంటోంది. చూసారా, ఒకే టైంలో ఎన్ని వింతైన, విరుద్ధమైన విషయాలు జరుగుతున్నాయో?
సో ఫైనల్గా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒకేసారి బూమ్, రిస్క్, సంకోచం ఇలాంటి విరుద్ధమైన సంకేతాలు ఉన్నప్పుడు ముందుకు వెళ్లేదారి ఎలా కనుక్కోవాలి? ఒక దేశంగా అయినా, ఒక వ్యక్తిగా అయినా ఈ పరిస్థితుల్లో సరైన నిర్ణయం తీసుకోవటం ఎలా? దీని గురించి ఆలోచించండి.